పింఛన్ల పంపిణీ ప్రభుత్వం తొలి కార్యక్రమం కావడంతో పండుగ వాతావరణం మధ్య పంపిణీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రక్రియ సందడిగా సాగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, మంత్రులు, ఎమ్మెల్యేలు, కూటమి శ్రేణులు, సచివాలయ సిబ్బంది ఉదయం నుంచి లబ్ధిదారులు ఇళ్ల వద్దకు వెళ్లి పంపిణీ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా పరిశీలిస్తే నేరుగా పింఛన్దారుని ఇంటికి వెళ్లి సొమ్మును అందజేసిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు చరిత్రలో నిలిచిపోయారని కూటమి నేతలు ఆనందిస్తున్నారు. ఇదే స్థానాన్ని మంత్రులు పొందారనే చెప్పాలి. సామాజిక పింఛన్దారులకు ఏప్రిల్ నుంచి బకాయి పడిన వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలు, ఇక పెంచిన పింఛన్ నాలుగు వేలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు అందజేశారు. అలాగే దివ్యాంగులు, కిడ్నీ బాధితులు, వితంతువులు ఇలా అన్ని వర్గాలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు పెంచిన పింఛన్ మొత్తం సొమ్మును ఎన్టీఆర్ భరోసా పథకం కింద అందజేశారు. చంద్రన్న జయహో అంటూ ఆటపాటలతో లబ్ధిదారులు సందడి చేయగా మరికొన్ని చోట్ల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల చిత్రపటాలకు క్షీరాభిషేకం నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్ అందజేశారు. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష బ్రాహ్మణ తర్లలో ఎమ్మెల్యే శిరీష లబ్ధిదారులకు పంపిణీ అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటకు కట్టుబడిన వ్యక్తి అంటూ ఆమెతో పాటు టీడీపీ కూటమి శ్రేణులు ఆనందోత్సవాలతో మధ్య ఇంటింటా పింఛన్ల ప్రక్రియ కొనసాగించారు. సోంపేట మండలం కొర్లాంలో అయితే C M, deputy C M Chandrababu Naidu, Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన జేజేలు పలికారు. అలాగే ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావుతో పాటు నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. పలాస మండలంలో రఘుపాత్రుని సుధా, ఆళ్ల వెంకట్రావు, బమ్మిడి ఆనంద్, వడ్డీ యాదగిరి, పొట్నూరు మురళి, ఎర్ర వెంకట్రావు, ఆళ్ల కృష్ణారావు, తుంగాన సింహాచలం.
శిరీషమ్మ గారి నాయకత్వం, శిరీషమ్మ గారి నాయకత్వం, జై గౌతమ్, జై గౌతమ్.
బాబా చాణక్య చాణక్య సైడ్ లేమని చెప్తలేదు. మన భాస్కర్ చేయించరా.
వెంకట బాబు ఉన్నావా? వెంకట బాబు ఇక్కడ రా, ఇక్కడ ఉండు.
నాయన వెనక్కి మేడం చేతికి డబ్బులు ఇస్తే బెటర్ కదా.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికల్లో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతారని చెప్పారు. అంటే మూడు వేలది నాలుగు వేలు.
అయ్యా మీరు వెనక్కి రండి,
అలాగే ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెలది కలిపి మరో మూడు
వెనక్కి రండి.
మీరు ఎలా తిరగండి మీరు.
వేలు, అంటే ఆ నాలుగు వేలకి మూడు వేలు కలిపి ఏడు వేలు మీకు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు మీ పెద్ద కొడుకుగా పంపించారు.
మేడం గారు ఒకసారి చూడండి.
చేస్తారు. కానీ హామీలని వంద శాతం అనుకున్న టైంలోని నెరవేర్చడం అనేది ఒక తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడు ఎన్డీఏ
కొంచెం దూరం ఉండండి. తిన్నం పెట్టు, తిన్నం పెట్టదు.
ఎనిమిది కోట్లని ఈ రోజు ప్రజలకు ఇచ్చిన హామీగా మరి ముఖ్యమంత్రి ఎంత బాధ్యతగా ఉన్నారంటే ఈ రోజు ఉదయం ఆరున్నరకే ఆయన ఆయన తాడేపల్లి దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ముఖ్యమంత్రి వెళ్ళి ఇచ్చారు. ప్రజలందరికీ ఒక రాజకీయ నాయకురాలుగా కాదు, ఒక సామాన్య ఆంధ్ర రాష్ట్ర పౌరురాలుగా ఒకటే మాట, బెడ్రూముల్లోంచి కదలని ముఖ్యమంత్రి కాదు, ప్రజల మధ్య ప్రజలతో ప్రజల కోసం బ్రతికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. హామీలని పూర్తి చేయడంలోని ఎన్డీ ఎన్డీఏ కూటమి ముందుంటుందని చెప్పడానికి మొట్టమొదటి హామీ ఈ రోజు మొదలైంది. ప్రతి ఒక్క హామీ ఇదే రీతిగా ప్రజలకు చెప్పినట్టు నూటికి నూరు శాతం అమలు చేయబోతుంది ఎన్డీఏ కూటమి.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నాలుగు వేలు లెక్క ఇస్తానని మొదటి సంతకం పెట్టాడు. నాలుగు వేలు లెక్క ఇచ్చేశాడు.
ఈ రోజు మీకు ఎంత ఉందండి పెన్షన్?
ఈవేళ ఏడు వేలు అందింది. అంతా నో
మీరు
మే నెల నుండి మే నెల నుండి.
మూడు వేలు ఇచ్చారు. మూడు వేలు ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఏడు వేలు ఇచ్చారు. మాకు చాలా ఆనందంగా సరదాగా ఉంది.
ఇక్కడి నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు అని చెప్పండి.
చెప్పండి,
ఇప్పుడు ఏడు వేలు ఇస్తున్నారు. మళ్ళీ వచ్చే నెల నాలుగు వేలు ఇస్తారు.
ఎలాగ ఉంది మీకు పెన్షన్ తీసుకో?
సరదాగా ఉంది, ఆనందంగా ఉంది.